A P cabinet సమావేశం కొనసాగుతోంది. స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. రాజధాని పనుల టెండర్ల రద్దుకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. కొత్త టెండర్లపై కేబినెట్లో చర్చిస్తున్నారు. విశాఖపట్నం విజయవాడ మెట్రో రైలుపై చర్చించనున్న కేబినెట్ మెట్రో రైలుకు వంద శాతం నిధులిచ్చేలా కేంద్రాన్ని కోరాలని నిర్ణయం తీసుకుంది. ap cabinet సమావేశం కొనసాగుతోంది. స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. రాజధాని పనుల టెండర్ల రద్దుకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. కొత్త టెండర్లపై కేబినెట్లో చర్చిస్తున్నారు. విశాఖపట్నం విజయవాడ మెట్రో రైలుపై చర్చించనున్న కేబినెట్ మెట్రో రైలు వంద శాతం నిధులిచ్చేలా కేంద్రాన్ని కోరాలని నిర్ణయం తీసుకుంది. ఇక ap cabinet సమావేశాలకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్,
ap cabinet సమావేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించినటువంటి పెట్టుబడులు, తర్వాత దానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద ప్రధానంగా ఈ కేబినెట్ సమావేశంలో కీలకమైనటువంటి చర్చ జరుగుతుందని చెప్పొచ్చు. ఈ కేపీ కేబినెట్లో ప్రధానంగా మనం చూస్తే ఈ పెట్టుబడులకు సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనే దాని మీద ప్రధానంగా చర్చ జరుపుతూ ఉన్నారు. ఈ రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి టెండర్లు రద్దు చేసేసి విషయంగా కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. తర్వాత కొత్త టెండర్లు పిలిచే అంశం మీద కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే పాత టెండర్లు రద్దు చేసిన తర్వాత కొత్త టెండర్లు పిలిచి తద్వారా డిసెంబర్ నెల నుంచి పనులు పూర్తి చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తా ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలో పెట్టుబడులు ప్రోత్సాహక బోర్డుకు సంబంధించినటువంటి అంశాలను కేబినెట్లో చర్చ జరగనుంది. మొత్తం పది కంపెనీలకు సంబంధించి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటిని త్వరితగతిన పూర్తి చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ అనుమతులకు సంబంధించి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలను నుంచి తొలగించేలా చట్ట సవరణకు కేబినెట్లో చర్చ జరగనుంది. ఇక నుంచి భవన నిర్మాణ అనుమతుల్ని ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లే ఇచ్చేలా A P metro region corporation development authority చట్ట సవరణ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల చైర్మన్లకు సంబంధించి అవిశ్వాస తీర్మానాన్ని గడువు ఏదైతే ఉందో అది నాలుగు సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరాలకు కుదించేలా కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. విశాఖ హైదరాబాద్ విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుకు సంబంధించి కేబినెట్లో చర్చ జరగనుంది. ఈ ప్రాజెక్టును వంద శాతం కేంద్రమే భరించేలా కేబినెట్లో తీర్మానం చేశారు. దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలని చెప్పేసి ఈ ప్రతిపాదనను కేంద్రానికి పంపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విశాఖకు సంబంధించినటువంటి అభివృద్ధి చేయడంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చాలా దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మూడు రాజధానుల తర్వాత విశాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో పూర్తి స్థాయిలో దాన్ని అభివృద్ధి చేయడం ద్వారా అటువంటి దానికి సంబంధించినటువంటి అసంతృప్తులు లేకుండా చేయాలని భావిస్తూ ఉన్నారు.
okay
అంతేకాకుండా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా ap cabinet నిర్ణయం తీసుకోనుంది. ఎందుకంటే మూడు రాజధానుల సందర్భ ఏదైతే ప్రకటన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి హైకోర్టును కర్నూలులో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే కర్నూలు రాయలసీమ ప్రాంత వాసులందరూ కూడాను రాయలసీమలో high court ఉండాలని డిమాండ్ ఉంది.
Okay
అంతేకాకుండా గతంలో హైకోర్టు బెంచ్ కోసం కూడా పలు ఆందోళన కార్యక్రమాలు కూడా జరిగాయి. కాబట్టి ఈ కేబినెట్ సమావేశంలో అందుకు సంబంధించినటువంటి నిర్ణయం కూడా ఉంది.
right, thank you Vijayachandran.